జై తెలుగు తల్లి. ఏ మనిషికైనా ఆకలి తీర్చడానికి అమ్మ, అవసరాలను తెలియచేయడానికి అమ్మ భాష, ఈ రెండూ అవసరమే. అమ్మను, అమ్మ భాషను కాపాడుకోవలసిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అది ప్రతి మనిషి యొక్క ముఖ్య అవసరం, కర్తవ్యం.
తెలుగు జాతి మనది, నిండుగ వెలుగు జాతి మనది.
తెలుగు, మన తెలుగు, ప్రాసల వెలుగుల తెలుగు, ప్రక్రియల జిలుగుల తెలుగు. సాహితీ సమరాంగణ సార్వభౌముడైన కృష్ణదేవరాయలే దేశ భాషలందు తెలుగు లెస్స అని ప్రశంసించిన తెలుగు. ఇటలీ వర్తకుడైన నికోలో డా కాంటి తమ ఇటలీలాగే అజంత భాష అయిన తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని పేర్కొన్న తెలుగు. ప్రముఖ తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి చేత సుందర తెలుగు అని కీర్తించబడిన తెలుగు.
తేనె కన్నా తీయనిది తెలుగు భాష, తేనె కన్నా తీయనిది తెలుగు భాష.
తెలుగేతరుల చేత కూడా కొనియాడబడిన మన తెలుగు భాష గొప్పదనాన్ని పరిరక్షించుకోవడం మన కనీస బాధ్యత.
కృష్ణ శాస్త్రి కవితల కృష్ణవేణి పొంగులా, కృష్ణ శాస్త్రి కవితల కృష్ణవేణి పొంగులా, పాలలా తేనెలా దేశ భాషలందు లెస్సగా, పాలలా తేనెలా దేశ భాషలందు లెస్సగా. తీపి తీపి తెలుగు ఇది తేట తేట తెలుగు, తీపి తీపి తెలుగు ఇది తేట తేట తెలుగు.
అవధానం వంటి ప్రత్యేకతలతో కూడిన నిగనిగల నిప్పు వంటి మన తెలుగు భాష నాటి రాజరికాలు అంతరించిపోగా నేటి పాలకుల నిరాదరణ అనే నివురు చేత కప్పబడుతోంది. అమ్మను ప్రేమించే ప్రతి ఒక్కరూ అమ్మ భాషను కూడా ప్రేమిస్తారు. కాబట్టి ఆ తెలుగు తల్లి బిడ్డలుగా భాషాభిమానం అనే జోరుగాలితో ఆ నిప్పుపైన పేరుకుంటున్న నివురును తొలగించి ఆ వేడితో పలు ప్రక్రియలను కమ్మగా వండి తాజాగా వడ్డించి సాహితీ ప్రియులకు రసవిందు చేయడానికి మాట నేర్చిన ప్రతి తెలుగువాడు నడుం బిగించాలి.
మా తెలుగు తల్లికి మల్లె.
పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
పాఠ్యాంశాల బోధన, సూచనా ఫలకాలు, ప్రజాపాలనకు సంబంధించిన వ్యవహారాలు ప్రధానంగా తెలుగు భాషలోనే జరగాలి. తెలుగు విద్యార్థులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి. కొంతమంది వేరే దారి లేక పొట్టకూటికై ఇతర భాషలను ఆశ్రయించినా ఇంట్లో మాత్రం తప్పనిసరిగా తెలుగులో మాత్రమే మాట్లాడాలి. యువతరం సాహిత్య పఠనాన్ని నిత్యకృత్యం చేసుకోవాలి. అప్పుడే మన తెలుగు తల్లికి మనశ్శాంతితో కూడిన మనుగడ.
చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా.
మహాకవుల మహోన్నత ప్రబంధ సాహిత్య సుధాభరితమై రాజసాన అలరారిన మన తెలుగు భాష ఎప్పటికీ సమున్నత స్థానాన నిలిచి సాహితీ కాంతులు వెదజల్లుతూనే ఉంటుంది.